నిన్న రాత్రి 8 గంటల సమయంలో తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఒక స్నాచింగ్ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ని ఎస్ఐ ఖాజావలి స్నాచింగ్ కేసుని రిజిస్ట్రేషన్ జరిగింది. అందులో దాదాపు 28 గ్రాములు బరువు ఉన్నటువంటి చైను వడ్డేశ్వరం గ్రామంలో ఒక ఆమె కిల్లి కొట్టు నడుపుతుంది. ఆమె గాలిపటాలు బయట కడితే ఆ గాలిపటాలు కొనే నిమిత్తం ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని స్కూటీ మీద వస్తాడు. వచ్చిన తర్వాత ఆమె మెడలో ఉన్నటువంటి చైన్ని తెంచుకుని పోయినట్లుగా ఇచ్చినటువంటి రిపోర్ట్ని వెంటనే వీరేంద్ర సిఏ గారు కాజావల్లి ఎస్ఐకి ఆ కేసు ఎంట్రస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ కేసును స్నాచింగ్ కేసుగా కట్టిన తర్వాత వెంటనే కాజావలి అలాగే సిఏ గారు బృందాలుగా ఏర్పడి ఈ కేసుని మన ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల ప్రకారం టీమ్స్ చాలా కష్టపడి ఈ కేసులో ముద్దాయిని విత్ ఇన్ నో టైం, అంటే విత్ ఇన్ 24 అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిని సుభాష్, చిరుతోటి సుభాష్ అనే వ్యక్తిగా ఐడెంటిఫై చేశారు. ఇతను విజయవాడ సోనీ కంపెనీలో కోఆర్డినేటర్గా పనిచేస్తాడు. ఈ వ్యక్తి ఆన్లైన్ ట్రేడింగ్కి అలవాటు పడి అందరి దగ్గర అప్పులు చేస్తాడు. అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఇతను దొంగతనాలు, స్నాచింగ్ చేస్తే ఆ అప్పుల నుండి బయటపడవచ్చు అనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇతను ఈ అమ్మాయిని గమనిస్తాడు. ముందుగానే గమనించి ముసలామె షాప్లో ఒంటరిగా ఉండే టైం చూసుకుని వచ్చి ఈ విధంగా స్నాచింగ్ పాల్పడ్డాడు. ఈ కేసులో చోరీ కాబడినటువంటి ఆ గోల్డ్ చైను, అదేవిధంగా అతను ఉపయోగించినటువంటి స్కూటీని అతని నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముద్దాయిని కూడా ఈరోజు అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇతని యొక్క గురించి పాత నేరాలు ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తే ఇతని దగ్గర ఎటువంటి పాత నేరాలు కూడా ఇప్పటి వరకు ఇన్వాల్వ్ కాలేదు. మొట్టమొదటి కేసులోనే ఇతన్ని చాకచక్యంగా పట్టుకుని అరెస్ట్ చేసినటువంటి సిఐ వీరేంద్ర గారిని, అలాగే ఎస్ఐ ఖాజావలిని ఎస్పీ గారు అభినందించి రివార్డ్స్ అనౌన్స్ చేశారు.
ఏమ్మా?